చూస్తున్నారు కదా, ఇగో మన ముందర ఉన్నది ఇందిరా మహిళా శక్తి, మన మహిళా మనులకు ఇవ్వబోయేటటువంటి రేవంత్ అన్న కానుక ఇది. సో శారీ అంటే ఇది చాలా సాఫ్ట్గా, లైట్ వెయిట్గా, చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. మనం మన ఛానల్లో మీకు చూపించిన ఆల్రెడీ ఇదే ఫోటో, ఇదే శారీ చూపించిన కదా. సో ఒకసారి అసలు నేను ఆ వీడియోలో కూడా చెప్పిన, ఇట్లా వీడియోలో అయితే ఇట్లా కనిపిస్తుంది, మరి డైరెక్ట్గా ఎట్లా ఉంటుందో ఏమో అని చెప్పేసి మనం ఒక క్వశ్చన్ రేజ్ చేసినాం. బయటకు వచ్చి నిజంగానే ఇది పట్టుకొని చూస్తుంటే ఆ ఫీల్ తెలుస్తుంది. చాలా మంచి క్వాలిటీ తోటి అయితే చీరలు రెడీ చేయించినట్టుగా అయితే మనకి ఇక్కడ క్లియర్ కనబడుతుంది. మనం ఇందాక మగ్గాల మీద చీర రెడీ అవుతుంటప్పుడు చూసినామా, సో అది ఆ కలర్ అనేది ఇట్లా మళ్ళీ సింగిల్ కలర్ లాగా అందరికి యూనిఫామ్ లాగా అందరికీ ఈ కలర్ వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఇదే డిజైన్ కూడా ఫైనల్ అని కూడా చెప్తున్నారు. సో మనం అంటే మనం నాలెడ్జ్ లేకపోవడం వల్ల అదే కలర్ ఏమో అనుకున్నాం. చూసి కదా, ఆ చీర ఇట్లా మారిపోతుంది క్లియర్గా. ప్రింటింగ్ అయిపోయిన తర్వాత నేతన్నలు తయారు చేసినటువంటి మీరు ఆ మగ్గాల మీద చూసినటువంటి చీర ఇట్లా ఇట్లా అయిపోతుంది చివరిగా. ఇట్లా ఈ డిజైన్ తోటి ఈ ప్రింట్ అనేది వచ్చే అవకాశం ఉంది. ముందుగా చూడొచ్చు మనం. సో ఇది ఖచ్చితంగా ఇది చూస్తూ ఉంటే నాకు అర్థమవుతుంది, మహిళలంతా కూడా ఖచ్చితంగా ఈ చీరను మెచ్చుతారని అనుకుంటున్నాను నేను. సో మనం ఇంట్లో మనం జనరల్గా మహిళలు డైలీ వేర్కి మంచిగా కొనుక్కొని కట్టుకునే చీరల లాగానే ఉంది. ఆ క్వాలిటీ అయితే మెయింటైన్ చేసినట్టు కూడా మనకు కనబడుతుంది. సో మరిన్ని వివరాలు ఇక్కడ సిరిసిల్ల నేతలని అట్లా ఇక్కడ కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి ఫైనల్గా అసలు ఏంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందిరమ్మ చీరలు. సో ఈ మధ్యలో గూగుల్లో కూడా బాగా అదే సెర్చ్ చేస్తున్నారట. మన ఛానల్లో కూడా ఇందిరమ్మ చీరలు ఇట్లా ఉండొచ్చు అని చెప్పి సోషల్ మీడియాలో వచ్చినటువంటి కొన్ని ఇమేజ్లు కూడా చూపిస్తే చాలా మంది ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నారు. అయితే మరి ఇందిరమ్మ సంబంధించిన చీరలు ఏవైతే ఉన్నాయో ఆ ఇందిరా మహిళా శక్తి పథకం కింద తయారు చేస్తున్నటువంటి చీరలు మరి ఎక్కడ తయారవుతున్నాయి, ఎట్లా తయారవుతున్నాయి అని తెలుసుకుంటే, సో గతంలో లాగానే సిరిసిల్ల నేతన్నలకు ఉపాధి కల్పించడంలో భాగంగా సిరిసిల్లలో ఈ చీరలు అయితే నేయిస్తున్నట్టుగా అయితే మనకు సమాచారం ఉంది. సిరిసిల్ల కూడా వచ్చినాం మనం. నిజంగా ఆ చీరలు ఎట్లా నేస్తున్నారు, ఏమన్నా మల్టీ కలర్ ఉన్నాయా, సింగిల్ కలర్ ఉన్నాయా, ఇవి ఇప్పుడు ఎవరికి ఇవ్వబోతున్నారు, ఇది నేయడానికి ఎంత టైం పడుతుంది, అట్లాంటి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం సిరిసిల్ల గడ్డ మీద ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ సిరిసిల్లలో ఇవన్నీ చీరలు అయితే తయారవుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. ఇక్కడ అన్న కూడా ఉన్నాడు, మాట్లాడారు. నా పేరు
నా పేరు వేముల దామోదర్, మాది భావన స్మాక్ సొసైటీ. మేము గత 2014 నుంచి మా యొక్క సొసైటీ ద్వారా అప్పటి 2014లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏదైతే అంగన్వాడీ సారీస్ ఉన్నాయో ఆ 2014లో సిరిసిల్లాలో మొట్టమొదటిగా మ్యాక్స్ సొసైటీల ద్వారా ఆర్డర్ తీసుకొచ్చుకోవడం, అప్పుడే ఉత్పత్తి తయారు చేయడం జరిగింది. అదే ఏదైతే మేము మా సొసైటీ ద్వారా తయారు చేయడం జరిగిందో అప్పటి నుంచి తర్వాత ప్రభుత్వం మారినా కూడా ఈ నేతన్నలకు ఉపాధి కల్పించాలంటే మ్యాక్స్ సొసైటీలకు ఆర్డర్ ఇచ్చి ఉపాధి కల్పించాలని చెప్పి ఒక ముఖ్య లక్ష్యంతో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాదిరిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి, ఇంకా ప్రతి ఒక్క మహిళ కట్టుకునే విధంగా ఉండాలని చెప్పి మొట్టమొదటిగా మహిళా శక్తి చీరలు అని చెప్పి ఏదైతే మహిళా సంఘాల గ్రూప్ సంఘాల సభ్యులు ఉన్నారో వారికి ఇవ్వడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 65 లక్షల మందికి ప్రతి ఒక్కరికి 2 చీరలు ఇవ్వడానికి వరకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ముందస్తుగా దీంట్లో మొదటి భాగంగా ఒక చీర చొప్పున 4 కోట్ల చిల్లర ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సిరిసిల్లలో 139 మ్యాక్స్ సొసైటీలకు సిరిసిల్ల, గర్షకుర్తి, కరీంనగర్, వరంగల్, ఇతర ఈ రాష్ట్రంలో ఉన్న మారుమూల ప్రతి ఒక్క సొసైటీలకు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డరు ఏదైతే సూరత్లో నడుస్తున్నటువంటి క్వాలిటీని మాకు సిరిసిల్లలో మొట్టమొదటిగా నాణ్యమైన బుట్ట తయారు చేయాలని చెప్పి మాకు ఇవ్వడం జరిగింది. అదే భాగంలో మేము తయారు చేసాం.
అంటే నిజంగానే వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నట్టుగా గతంతో పోలిస్తే క్వాలిటీ ఉన్నదా? నిజంగా అంత క్వాలిటీ పెంచిన క్వాలిటీ?
100% మేము గతంలో ఏదైతే మేము అప్పుడు కూడా మేమే తయారు చేసినాము. అప్పుడు మేము తయారు చేసినటువంటి గుడ్డను ఏదైతే మహిళలు కొంతమంది ఇది వజన్ ఉన్నది, లైట్ వెయిట్ లేదు, లైట్ వెయిట్ ఉంటే బాగుంటుందని చెప్పి ఏదైతే ఫీడ్బ్యాక్ ఇచ్చిర్రో ఆ ఫీడ్బ్యాక్ను తీసుకొని గౌరవ కమిషనర్ గారు శైలజ మేడం గారు మరియు మంత్రి సీతక్క గారు గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడం, దీన్ని ఒక 10 రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా పర్లేదు, మనం ఏదైతే మార్కెట్లో షాపింగ్ మాల్లో మన మహిళలు ఏదైతే కొనుగోలు చేసి కట్టుకుంటున్నారో అదే మాదిరిగా మనం కూడా ఉత్పత్తి చేస్తే బాగుంటుందని చెప్పి అదే క్వాలిటీ మనం గతంలో 80 డీనియర్ వాడినాం, ఇప్పుడు 50 డీనియర్ ప్లస్ ట్విస్టెడ్, అంటే దీంట్లో ఒక వెరైటీ క్లాత్, అంటే మనం రెగ్యులర్గా ప్రతి ఇంటిలో ఉంటుంది ఈ క్వాలిటీ చీర, అదే క్వాలిటీ చీర గవర్నమెంట్ మహిళా సంఘాలకు ఇవ్వడం కొరకు మాతోటి ఉత్పత్తి చేస్తాం.
సో మొత్తం ఇదే కలర్ అండి మొత్తం, అంటే రాష్ట్రం అంతా అందరూ గ్రూప్లకి ఇచ్చేది ఇదేనా డిఫరెంట్?
రాష్ట్రంలో మా యొక్క సొసైటీల ద్వారా ఈ వైట్ గ్రే ఈ జరి తీసుకొని బార్డర్ పెట్టి వైట్ మీద మేము తయారు చేసిన గుడ్డ మేము ఏదైతే తయారు చేసి సప్లై చేస్తామో దీన్ని హైదరాబాద్ మరియు సూరత్లో ప్రింటింగ్ చేయించి మహిళలకు మన యూనిఫామ్ లేగా ఏదైతే హాస్పిటల్లో ఏదైతే ఏఎంసీ వాళ్ళకు యూనిఫామ్ ఉందో ఆ మాదిరిగా మహిళా సంఘ సభ్యులకు యూనిఫామ్గా ఈ డ్రెస్ కోడ్ ఇవ్వడం జరుగుతుంది.
సో ఇక్కడ అంటే నేయడం, చీర రెడీ కావడం మాత్రం ఇక్కడ రెడీ అవుతుంది, జస్ట్ ప్రింటింగ్ లాంటి వాటి
రెడీ కావడం ఇక్కడ తయారవుతుంది వైట్ గ్రే, మా వద్ద తయారయ్యేది గ్రే.
ఓకే.
దీనికి సంబంధించిన ప్రింటింగ్ మిషనరీ వచ్చేసి హైదరాబాద్లో.
అంటే గతంలో ఒక విమర్శలు ఉండే, గత ప్రభుత్వం కొన్ని సిరిసిల్ల నేతల దగ్గరే కొంత రెడీ చేయించి ఇంకా సూరత్ నుంచి తెప్పించారనే విమర్శలు.
తప్పుడు సమాచారం అది. అత వాస్తవంగా అందులో కొద్దిగా జరిగిన పొరపాటు ఏంటి అంటే 2018 అది 2018లో ఏదైతే మేము వైట్ గ్రే క్లాత్ తయారు చేయడం జరిగింది. ఆ వైట్ గ్రే క్లాత్ తయారు చేసిన బట్ట వాస్తవంగా కొంత మిస్గైడ్ ఏమైంది అంటే మేము సార్ తయారు చేసి ఇచ్చినటువంటి బట్ట మాకు రాలేకపోయింది. అక్కడ చెడ్డ పేరు, మళ్ళీ మేమే మా సిరిసిల్ల నేతన్నలు బదనం కావాల్సి వచ్చింది.
అంటే మీరు తయారు చేసిన అంటే మెటీరియల్ అంతా వేరే దగ్గరికి వెళ్తుందా?
మేము తయారు చేసిన ఏదైతే మెటీరియల్ ఉందో వైట్, అప్పుడు ఈ బార్డర్ లేదు, వైట్ ఉన్నది కాబట్టి వైట్ అంటే అన్ని రాష్ట్రాల్లో కూడా తయారవుతుంది కాబట్టి మేము ఏదైతే క్వాలిటీ ఇచ్చినామో ఆ క్వాలిటీ కాకుండా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాణ్యత లేని క్వాలిటీ పైన ప్రింట్ వేసి ఇవ్వడం వల్ల అప్పుడు మేము సిరిసిల్ల నేతన్నలు బదనం కావడం జరిగింది.
ఓకే, ఎక్స్చేంజ్ చేసి చేసి. సో ఇప్పుడు ఎన్ని ఒక మహిళకు 2 చీరలు ఇస్తారా?
మొట్టమొదటిగా ఏదైతే 65 లక్షల చిల్లర మహిళా సంఘ సభ్యులు ఉన్నారో వీరికి మొదటగా ఒక చీర సుమారు 4 కోట్ల చిల్లర మీటర్లు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఈ మేము తయారు చేసిన బట్ట కొనుగోలు కూడా ఇప్పుడు దాదాపు సుమారు 3 కోట్ల మీటర్ల బట్ట తయారు చేసి సప్లై చేయడం కూడా జరిగింది. ఈ 3 కోట్ల మీటర్లు ప్రస్తుతానికి ప్రింటింగ్ అయ్యి ఆల్రెడీ వివిధ జిల్లాలకు వెళ్ళిపోయింది. మొట్టమొదటిగా హైదరాబాద్లో కానీ వివిధ ప్రాంతాల్లో ఈసారి ఇందిరా మహిళా శక్తి చీరలు రిలీజ్ చేసిన తర్వాత వారి నుంచి ఏ విధంగా చీర ఉన్నది, బాగా ఉన్నదా లేదా ఇంకా దీనికన్నా ఇంకేమన్నా మాడిఫై చేసి తయారు చేస్తే బాగుంటుందా అన్న ముఖ్య ఉద్దేశంతో మొట్టమొదటిగా ఒక్క చీర తయారు చేయడం జరుగుతుంది.
ఓకే, దాని ఫీడ్బ్యాక్ని బట్టి ఏమైనా మార్పులు చేర్పుంటే.
రెండో చీర చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
సో ఇది మొత్తానికైతే ఇప్పుడు అంటే మీరు ఆల్రెడీ సమయం దగ్గరకు వచ్చింది, ఏదో అక్కడ హైదరాబాద్ పోవాలి లేదా సూరత్ పోవాలి ప్రింట్ కావాలంటున్నారు. ఇప్పుడు ఇది ఇంకా సిరిసిల్లలో ఉంది, దీనికి ఎంత టైం పడుతుంది ఇప్పుడు తయారైన వాటికి?
వాస్తవ పరిస్థితులు ఇక్కడ ఏమవుతుందంటే ఈ క్లాత్ తయారు చేయడము మా సిరిసిల్ల నేతన్నలకు కొత్తగా. మా వృత్తి సుమారు 1971 నుంచి మా పెద్దలు కూడా 1971 నుంచి తయారు చేసినప్పటికీ ఇటువంటి క్వాలిటీ తయారు చేయడం అనేది ఇది సిరిసిల్లాలో మొట్టమొదటిసారిగా. దీని మీద మాకు కొద్దిగా అనుభవం రావడానికి, లేకుంటే మా దగ్గర ఉన్న పనిచేస్తున్న నేత కార్మికులకు దీని నైపుణ్యం తెలుసుకోవడానికి కొద్దిగా టైం అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అనుకున్న టైంకు మేము ఉత్పత్తి చేసి ఇవ్వడం లేక జరుగుతుంది. దానివల్లనే ఏదైతే ఫస్ట్ 15 ఆగస్టుకు అనుకున్నాం, తర్వాత డిసెంబర్లో క్లోజ్ చేయాలనుకున్నాం. దానక్కడ మా దగ్గర నైపుణ్యం దీన్ని పెంచుకోవడం కొరకు మొట్టమొదటిసారి కాబట్టి కొద్దిగా డీలే అవ్వడం జరుగుతుంది.
సో ఇది కూడా పోతుంది, ఇప్పుడు అవుతున్నది కూడా వెళ్ళిపోతుంది.
ఇది అవుతున్నది దాదాపు వెళ్ళిపోతుంది. దాదాపు మేము అనుకుంటున్నాం దసరా వరకు కంప్లీట్ చేయాలని మా యొక్క గట్టి ప్రయత్నం ఉన్నది. దాదాపు మా ప్రయత్నం దసరా వరకు 80% ఇచ్చినా కూడా ఒక మిగతా 20% తర్వాత కూడా మేము సప్లై చేయాలి. ఎందుకంటే ఈ టైం బాండ్ అనేది మేము రెగ్యులర్ క్లాత్ అయినట్టుంటే మేము టైం బాండ్ లోపల ఇచ్చేవాళ్ళం. కానీ మాకు ఇది కొత్త రకం, దాని క్వాలిటీ ఏంటంటే ప్రత్యేక శ్రద్ధతోటి క్వాలిటీ మెయింటెనెన్స్ కావాలని చెప్తున్నారు కాబట్టి దీన్ని కొద్దిగా లేట్ కావడం జరుగుతుంది.
కొత్త రకం ఒకటిగా క్వాలిటీ కూడా మెయింటైన్ చేయాలి. సో దీనికి కావాల్సిన ముడి సరుకు ఎక్కడి నుంచి వస్తుంది? అంటే ప్రభుత్వం మీకు ఎంత ఇస్తుంది, మీకు గిట్టుబాటు అవుతుందా లేదా? ఇది మరి కొత్త పని.
దీని మేము మాకు పర్ మీటర్ 34 రూపాయలు, అంటే ఒక చీర వచ్చేసి 225 రూపాయలకు మేము తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. 225 రూపాయలకు మేము చీర తయారు చేసి ఇస్తే ఇలా సుమారు 110-120 రూపాయలు గుజరాత్ ప్రభుత్వానికి వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్ని వచ్చే ముడిసరుకు మొత్తం గుజరాత్ నుంచి వస్తుంది. అంటే 110-120 రూపాయలు గుజరాత్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ నేత కార్మికులకు వచ్చేసరికి ఒక మీటర్కు 11 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మీటర్కు 11 రూపాయలు అనేది ఒక అంటే మా కింద ఒక జాబ్ వర్కర్ ఉంటాడు, ఆసామి అని చెప్పి ఒక జాబ్ వర్కర్. అతనికి మేము 11 రూపాయలు ఇస్తే 5 రూపాయలు కార్మికునికి చెల్లిస్తారు. కార్మికునికి 5 రూపాయలు చెల్లిస్తే సుమారు ఒక వారం రోజులకు 7 రోజుల పని చేస్తే వాళ్ళకు 6,000 నుంచి 7,000 రూపాయల పని కల్పిస్తూ ఉంది గవర్నమెంట్ వారానికి
వారానికి. సో దాదాపుగా రోజుకు ఒక 1000 రూపాయలు అట్లా అంతే కూలీ పడుతున్నట్టు.
ఈజీగా వస్తూ ఉంది. ఈ కూలీ అనేది ఏ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా వరల్డ్లో కూడా ఉండదు. ఏంటంటే ఈ కూలీ అధికంగా ఇవ్వడం ఎందుకంటే నేత కార్మికులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ఉపాధి దీని గవర్నమెంట్ సుమారు ఒక 6 నెలల 8 నెలల పని కల్పించే విధానంలో అందులో కూలీ ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది.
సో ఇట్లనే అంటే ప్రతి ఏడు ఈ ఉపాధి కల్పిస్తే అందరు కూడా చేతి నిండా పని ఉంటే అందరు బాగుంటుంది.
ఇప్పటివరకైతే గవర్నమెంట్ ఆలోచన ఏంటంటే గతంలో మాకు జీవో అంటూ లేదు. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో నేను మొదట చెప్పినట్టు 2014లో 2 జిల్లాలకు మాత్రం మేము తీసుకురావడం జరిగింది. మా యొక్క భావన మ్యాక్స్ సొసైటీ పైనే తీసుకురావడం జరిగింది. అప్పుడు మేము సక్సెస్ఫుల్గా తయారు చేసి ఇవ్వడంతో తర్వాత వచ్చిన ప్రభుత్వం 2017లో ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్స్ సొసైటీలకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అదే భాగంగా సిరిసిల్లలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సొసైటీలు ఏర్పాటు చేసుకుని ఇవాళ 139 సొసైటీలు ఉన్నాయి. వీరందరూ కూడా దీనిపైన ఆధారపడి చేస్తాము.
సో మీకు ఈ రుణాలకు సంబంధించిన అంశం ఎట్లా ఉంది? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది రుణాలు?
ఇక్కడ ఒకటి ఏంది అంటే రుణాలు ఏంటంటే మ్యాక్స్ సొసైటీలు అంటేనే మ్యూచువల్ ఆడెడ్ కోఆపరేటివ్ సొసైటీ. ఇది మాది వచ్చేసి 95 యాక్ట్. మేము చేసుకున్న సొసైటీ విధి విధానం ఏంటంటే ఏదైతే మేము 11-12 మంది కలిసి ఒక యూనిట్గా ఏర్పాటు చేసి 11 మంది 12 మంది కలిసి పెట్టుబడి పెట్టి మేము తయారు చేస్తామని చెప్పి అగ్రిమెంట్ ఉంటుంది. మాకు ఈ దీనిపైన మ్యాక్స్ సొసైటీలకు ఎటువంటి బ్యాంకు కూడా లోన్ ఇవ్వడానికి లేదు. ఇండివిజువల్గా తీసుకొచ్చుకొని మేము దీంట్లో పెట్టుబడి పెట్టి తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే కొంతమంది ఇక్కడ చిన్న తరగతి మ్యాక్స్ సొసైటీలు కూడా మాకు పెట్టుబడికి ఇబ్బంది అవుతుంది అని చెప్పడం వల్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిరిసిల్లకు ప్రత్యేకంగా యారన్ డిపో తీసుకొచ్చి వేములవాడలో ఏర్పాటు చేయడానికి. ఎందుకంటే వేములవాడలో ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ ఒక 4 హ్యాండ్లూమ్ సొసైటీలు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళకు కూడా సప్లై చేస్తారు కాబట్టి వేములవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఈ ముడిసరుకు ఏదైతే ఒక చీరంబడి 110 120 రూపాయల పెట్టుబడి ఏదైతుందో గవర్నమెంటే 10% దీని మార్జిన్ మనకి, అంటే 10% అడ్వాన్స్ పేమెంట్ కట్టించుకొని 90% క్రెడిట్ మీద ఇస్తూ ఉంది. ఈ ఏదైతే 90% క్రెడిట్ ఉందో మేము క్లాత్ తయారు చేసి సప్లై చేసిన తర్వాత మా బిల్లులో మిగతా ఈ 90% అమౌంట్ ఏదైతే అడ్వాన్స్ ఉందో అది కట్ చేసుకొని మిగతా మాకు పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది.
నాకు సోషల్ మీడియాలో ఏదైతే ఇందిరా మహిళా శక్తికి సంబంధించిన చీరలు అని చెప్పి సోషల్ మీడియాలో తిరుగుతున్నాయో అదన్నీ వాస్తవం కాదు. సో ఇక్కడ క్లియర్గా మంచి క్వాలిటీ తోటి ఇక్కడైతే సిరిసిల్లలో ఈ చీరలను అయితే రెడీ చేపిస్తున్నారు. ముందుగాల ఈ డ్వాక్రా మహిళా శక్తి ఏదైతే మహిళా శక్తి గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపుల సభ్యులకు మాత్రం అయితే మొదటగా ఒక్కొక్క చీర, ఆ తర్వాత ఫీడ్బ్యాక్ని బట్టి ఇంకా కొంచెం వెయిట్ తగ్గించడమా పెంచడమా, క్వాలిటీ పెంచడమా తగ్గించడమా ఇట్లాంటివి చూసి ఇంకొక చీర కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా మిగతా రాష్ట్రం అంతా మహిళలంతా కోరుకుంటే చీరలు మంచిగా ఉన్నాయంటే ప్రభుత్వం చెప్పలేము. భవిష్యత్తులో అందరు కూడా ఇవ్వాలనే ఆలోచన కూడా చేయొచ్చు. ఇప్పటి వరకు అయితే మన సోషల్ మీడియాలో చూస్తున్నంత వాస్తవం, ఇది వాస్తవం కళ్ళ ముందు కనిపిస్తుంది. చూడడానికి కూడా చాలా రిచ్గా మంచిగా క్వాలిటీతో అయితే కనబడుతున్నాయి చీరలు అయితే. ఇంకా ఇంకా ఏముంటుంది ఇంకా?
తర్వాత హైదరాబాద్లో ఇది ప్రింటెడ్ అవుతుంది. మహిళా గ్రూపులకు ఒక డ్రెస్ కోడ్ లాగా అందరికీ ఒకటే రంగు చీరలు అయితే తయారవుతాయి.
ఓకే, ఇప్పుడు ఏ కలర్ అంటే ఆ కలర్ ఏ ఉంటుంది అన్నట్టు.
లేదు, ఇప్పుడు అన్న చెప్పినట్టు ఫైనల్గా మహిళా సంఘాల మహిళలకి ఏవైతే డ్రెస్ కోడ్ ఉండేటట్టు ఒకే రకమైన చీరలు తయారు చేస్తారు. హైదరాబాద్లో దీన్ని ప్రింట్ చేస్తారు.
సో ప్రింట్ అంటే ఏమే వచ్చిందండి?
ఇప్పుడు ఈ క్లాత్ మీద మల్టిపుల్ కలర్స్ ఏదైనా వేయవచ్చు. ఇక్కడ ఏమవుతుంది అంటే మనం ఇక్కడ ఏంటి సబ్జెక్టు మహిళా సంఘ సభ్యులకు ఇస్తున్నాం కాబట్టి ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైతే మన ఎయిమ్స్ వాళ్ళకు ఏదైతే డ్రెస్ కోడ్ ఉందో అదే మాదిరిగా మహిళా సంఘ సభ్యులకు కూడా డ్రెస్ కోడ్ ఉండాలన్న ఉద్దేశంతో వీళ్ళకందరికీ ఒకటే కలర్ ఇవ్వడం జరుగుతుంది.
సో ఏం ప్రింట్ చేసినా దీని మీద ఏం చేసినా అన్నిగా సేమ్ అందరికీ ఒకటే.
మల్టిపుల్ చేయవచ్చు, కానీ గవర్నమెంట్ ఒకటే కలర్ చూజ్ చేసి అందరికి ఒక యూనిఫామ్గా ఇవ్వడం జరుగుతుంది.
సో ఇది ప్రింట్ అయినా ఏమన్నా మీ దగ్గర నమూనాలు ఏమన్నా మీకు ఏమైనా వచ్చినాయా? ఇప్పుడు మీరు ఇక్కడ చేసి పంపిన తర్వాత ప్రింట్ ఎట్లయితే ఏమైనా ఐడియా ఉందా?
లేదు, మొన్న ఏదైతే ఇక్కడ మాకు లాంచ్ చేయడం జరిగిందో, త్రిప్టు పథకం కింద లాంచ్ చేయడం జరిగిందో ఆ రోజు ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది యూనిఫామ్. ఈ డిజైన్
మాకేమైనా మా ప్రేక్షకుల కోసం ఏమైనా చూపించగలుగుతారా? ఉన్నాయా అందుబాటులో?
మా వద్ద ఉండయి, డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర
ఓకే, డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయా? సో వాళ్ళు ఏమైనా షేర్ చేసే అవకాశం ఉందా మనకి?
ఉంటుంది.
చూసారు కదా అసలు చీరలు ఎక్కడ తయారైతే, ఎక్కడి నుంచి రా మెటీరియల్ వస్తాయి, తయారైన ఎక్కడ తీసుకొచ్చి వీళ్ళు మార్కెట్లో ఇక్కడ ప్రభుత్వానికి అప్పచెప్తారు, అక్కడ నుంచి ఇంకెక్కడికి పోతాయి, చీరలు ఎట్లా ఉంటుందో కూడా మీకు మొత్తం క్లియర్గా స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా ప్రాసెస్ చూపెట్టిన. సో నిజంగా ఈ మొత్తం ప్రాసెస్లో నేతన్నలు ఎంత లబ్ధి పొందుతున్నారు, ప్రభుత్వం దీని ద్వారా మరి ఎంత ప్రభుత్వానికి ఎంత పేరు వస్తుంది, ఇక్కడ లోకల్స్ ఏమనుకుంటున్నారు, నాయకులు ఏమనుకుంటున్నారు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బ్రదర్ చెప్పండి, ఎట్లా ఇందిరా మహిళా శక్తి చీరలు ఇప్పటిదాకా మొత్తం తిరిగి చూసినాము, బాగున్నాయి క్వాలిటీ అయితే. సో ఏమనుకుంటున్నారు, దీనికి మంచి రెస్పాన్స్ వస్తా అనుకుంటున్నారు?
తప్పకుండా గవర్నమెంటు ఈ ప్రజాప్రభుత్వం ఒక ముఖ్యంగా నేత కార్మికులకు ఉపాధి కల్పించాలి, వారి జీవితాల్లో ఖచ్చితంగా ఒక వెలుగులు నింపాలనే ఒక ఏకైక లక్ష్యం కొద్దీ ఒక వాళ్ళకి ఉపాధి కల్పించాలనే ఒక లక్ష్యం ఒకవైపు అయితే, ఇక్కడ ఉన్న మహిళలకు ఒక ఆత్మగౌరవం కొద్దీ నాణ్యమైన చీరలను వారికి అందించి కట్టుకునే విధంగా ప్రజలు ఉండాలనే ఒక నాణ్యతతో కూడిన చీరలను ప్రజలకు అందించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఎందుకంటే గతంలో చూసినాం మనం, ఏదో సిల్క్ చీరలు ఇస్తే ప్రజల రెస్పాన్స్ ఏ విధంగా అయిందని మనం చూసినాం. కానీ మేము కూడా ఇలా నాకంటే ఎక్కువ మీరు కూడా ఫీల్డ్ మీదకి వచ్చి చూసారు. నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా మహిళలు దీన్ని స్వాగతిస్తారు, ప్రభుత్వానికి సహకరిస్తారు, ఆ నాణ్యతను ప్రజలు మెచ్చుతారు, ప్రజలు కట్టుకుంటారని ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. ఒక ఇంకా ప్రజలు ఏదైనా స్పీడ్ బ్యాక్ ఇస్తే ఇంకేమైనా క్వాలిటీ కావాలని కోరుకుంటే కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా దానిలో మార్పులు చేర్పులు చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఇలా ప్రజలకు అనుకూలంగా, ప్రజలకు వారి జీవన శైలికి విధానంగా వాళ్ళ ఆత్మగౌరవం కొద్ది బతకాలనే ఒక ఏకైక లక్ష్యం ఈ ప్రభుత్వానికి ఉంది. ఇలా దాన్ని నిరూపించుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా సిద్ధంగా ఉంది. ఇలా అంతేకాకుండా ఇలా ఈ ప్రాంతంలో నేత కార్మికులకు ఉపాధి కల్పించాలి, ఈ ప్రాంతంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ నేత కార్మికులకు ఉపాధి కల్పించుకోవాలనే ఏకైక లక్ష్యం కొద్దీ ఇలా ఏ గవర్నమెంట్ చేయని విధంగా ఇలా ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో పోతే సంబంధిత శాఖ మంత్రి కావచ్చు, ఇక్కడ స్థానికంగా ఉన్న కేకే మహేందర్ రెడ్డి గారు కావచ్చు, పోతే ఆది శ్రీనివాస్ కావచ్చు, పున్నప్రభు గారు, ఇటువంటి వీళ్ళందరూ కలిసి గవర్నమెంట్ మీకు ఇక్కడ జరుగుతున్న విషయాలను వారి దృష్టికి తీసుకుపోయి ఇలా రాష్ట్రంలో ఎక్కడ ఏ డిపార్ట్మెంట్కు ఏ క్లాత్ అవసరం ఉన్నా కూడా ఇక్కడనే ఈ వీరి దగ్గరనే తయారు చేసి ఇక్కడ సొసైటీల ద్వారా కొనుగోలు చేసే విధంగా ఒక జీవోను తీసుకొచ్చి ఇక్కడ ఉన్న నేత కార్మికులందరికీ ఉపాధి కల్పించి ఇలా దాదాపుగా 8-10 నెలలు వీరికి ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ప్రభుత్వం వీరికి అండగా ఉంటుంది. దానికి అన్ని విధాల సహకారం కూడా ప్రభుత్వం అందిస్తారన్న ఆశాభావం వ్యక్తం.
అంటే ఎటు కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తుండు కదా, ఆ నియోజకవర్గంతో మాకెందుకని ఏం పక్షపాతం ఎందుకు పెట్టలేదా ప్రభుత్వం?
పక్షపాతం చూపిస్తే ఇట్లుండేది కాదు.
ఏదన్నా రాజకీయాన్ని ఎలక్షన్ వరకు రాజకీయం, ఏదైనా వ్యక్తిగతంగా ఆయన ఏమన్నా తప్పులు చేసి ఇలా ఉన్న తప్పులు చేసినా అనేక కోణాలు ఉన్నాయి, అనేక కుంభకోణాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి గవర్నమెంట్ తప్పకుండా చూస్తుంది, అవన్నీ తీస్తుంది, వాటన్నిటి గురించి ఖచ్చితంగా చూస్తుంది. కానీ ఇలా ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి విషయంలో కావచ్చు, ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి కల్పించడంలో మాత్రం అస్సలు వెనుకపోదు. ఖచ్చితంగా ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, గతంలో సిరిసిల్లలో ఉన్నటువంటి నేత కార్మికులకు కావచ్చు, ఆసాంలకు కావచ్చు పని కల్పించాలనే ఉద్దేశంతో బతుకమ్మ చీరల స్కీమ్ అనేది తీసుకొచ్చింది. కాకపోతే సంవత్సరానికి 300 కోట్ల రూపాయలు వెచ్చించినప్పటికీ నాసిరకం చీరలు ఉత్పత్తి చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వాటిని మెచ్చలేకపోయారు. ఆ చీరలన్నిటి కూడా ఉత్పత్తి అయిన చీరలన్నిటి కూడా పొలాల పంట కట్టడం, లేకపోతే బోళ్ళకు బాసాన్లకు ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడింది. అట్లాంటి పరిస్థితులు ఏర్పడద్దు, సిరిసిల్ల ప్రజలకు నేత కార్మికులకు శాశ్వత పరిష్కారాన్ని అందించాలనే ముఖ్య ఉద్దేశంతో తెలంగాణ ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది సీనన్న కావచ్చు, ఇక్కడ Sircilla Congress party incharge KK Mahender Reddy గారి చొరవతో సిరిసిల్ల నేత కార్మికులకు మరియు ఆసాములకు నాణ్యమైన చీరలను అందించాలనే ఉద్దేశంతో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఏవైతే మహిళా సంఘాలు ఉంటాయో, మహిళా సంఘాలలో ఉన్నటువంటి మహిళలందరూ తెలంగాణ రాష్ట్రంలో సుమారు 65 లక్షల మంది మహిళలు ఉన్నట్టు అంచనా ఉంది. వారందరికీ కూడా సంవత్సరానికి 2 చీరల చొప్పున అంటే 1,30,00,000 చీరలను అందించాలి. ఆ ఉద్దేశంతో ఇక్కడ నాణ్యమైన చీరల ఉత్పత్తి కోసం ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే సిరిసిల్లాకి 4 కోట్ల మీటర్ 8 కోట్ల మీటర్ల వరకు ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పటికీ సగానికి పైగా ఇక్కడ ఉత్పత్తి జరిగింది. ఇప్పుడు మీరు చూసిర్రు, ఇక్కడ సాంచల మీద తయారవుతున్నటువంటి చీరలు అది రా మెటీరియల్. తర్వాత ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేసి మీకు హైదరాబాద్లో ప్రింట్ అయిన తర్వాత మీకు ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రెస్ కోడ్ లాగా ప్రతి మహిళ కూడా ఒకే రకమైన చీర ఉండాలనే ఉద్దేశంతో ఒక డ్రెస్ కోడ్ లాగా మహిళా సంఘాలకు ఒక డ్రెస్ కోడ్ లాగా ఉండే విధంగా ఒక చీరను సెలెక్ట్ చేసి దాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుంది. అలాగే ఇక్కడ నేత కార్మికులకు 365 రోజులు పని కల్పించాలనే ఉద్దేశంతో ప్రజాప్రభుత్వం ఒక జీవో ద్వారా ఇక్కడ ఉత్పత్తి చేసినటువంటి బట్టను ఏ డిపార్ట్మెంట్కైనా సరఫరా చేసే రకంగా ఇక్కడ ఒక జీవో తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. ఈ కార్యక్రమం ముందు ముందు చాలా విజయవంతం అవుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే చీరలు చాలా నాణ్యంగా ఉన్నాయి, ప్రతి మహిళ కూడా ఆ చీరలను ఇష్టపడతారని చెప్పి మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తాం.
అంటే ఈ ఇందిరా మహిళా శక్తి గ్రూప్లకే కాకుండా మిగతా అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ఇక్కడ నుంచే ప్రొడక్షన్ చేసే విధంగా
ఎస్, ఇందిరా మహిళా శక్తి చీరల పథకం ఆ స్కీమ్ పేరు అది. దాని ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్కి ఒకవేళ చీరలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా బట్ట కావచ్చు ఉత్పత్తి చేయాలని చెప్పి ప్రభుత్వం నుంచి ఏదైనా ఆర్డర్ వస్తే మేము ఇక్కడి నుంచి ఉత్పత్తి చేయడానికి అది డ్రెస్ మెటీరియల్ కావచ్చు, ఏదైనా ఇక్కడ నుంచి చేయాలంటే మేము వాళ్ళకి ఉత్పత్తి చేయడానికి మేము రెడీగా ఉన్నాము, మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అలాగే ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీరు చూసినటువంటి చీరలు చాలా బాగున్నాయి, కేవలం మహిళా సంఘాలకు మాత్రమే ఇస్తారా లేదంటే మిగతా ప్రజలకు కూడా ఇస్తారా?
అదొక అపోహ ఉంది అందరికీ.
ఒకవేళ వేరే ప్రజలు కూడా ఉంటారు కదా. ఇప్పుడు మామూలుగా 1 కోటి మంది మహిళలు ఉన్నట్టు అంచనా, మేము కేవలం 65 లక్షల మందికే ఇస్తామని చెప్పి అంటున్నాం. సో మిగతా మహిళలు కూడా మాకు ఈ చీరలు కావాలని చెప్పి వారు ఇష్టపడితే ఆ ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది, వారికి కూడా ఉత్పత్తి చేసి ఇవ్వడానికి మేము కూడా ఒక నేత కార్మికులుగా మేము కూడా వారికి ఇవ్వడానికి మేము సానుకూలంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఈ బతుకమ్మ పండుగ అనేది టైం బాండ్ కాదు, ఇక అక్కడికే ఆ లాస్ట్ ఇక అప్పటికే చీరలు వేయాలనేది కాకుండా ఇప్పుడైతే ఇందిరా మహిళా శక్తి పథకం కింద డ్వాక్రా గ్రూప్లలో ఉన్నటువంటి మహిళలందరికీ ఒక్కో చీర ఇచ్చి ఆ తర్వాత ఇంకొక చీరను వేసి దాని క్వాలిటీని అవన్నీ బేరీజ్ వేసుకొని ఇంకొక చీర ఇచ్చి దీంతో పాటు మిగతా మహిళలు కూడా కోరుకుంటే క్వాలిటీ బాగుందని మెచ్చితే మిగతా అందరికి ఇచ్చే ఆలోచన కూడా చేస్తుంది మా ప్రజాప్రభుత్వం అని చెప్పేసి అయితే ఇక్కడ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఎందుకంటే ప్రభుత్వ ధనాన్ని ఉట్టిగానే వేస్ట్ చేసి ఏదో నాసిరకంతో ఏదో ఒకటి ప్రింట్ చేయించి జనాల ముందర పడేసి తీసుకోరానికంటే ఇప్పుడు జనాలకి ఒక ఫీడ్బ్యాక్ వస్తుంది. ఇప్పుడు ఈ డ్వాక్రా గ్రూప్లకు ఇవ్వడం ద్వారా మంచిగా ఉంది, లేదు క్వాలిటీ ఇంకా పెంచవచ్చు, ఇంకా తగ్గించవచ్చు, పర్వాలేదు, ఇట్లాంటి అన్ని విషయాలు ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత మిగతా ప్రొడక్షన్ అనేది చేస్తే ప్రజాధనం వృధా కాకుండా ఉంటుంది. మిగతా అందరు మహిళలకు కూడా ఆ చీరలు ఇచ్చి వాళ్ళ కళ్ళలో ఆనందం చూడొచ్చని అయితే ప్రభుత్వం భావిస్తుంది. అదే ప్రణాళికతో అయితే ముందుకెళ్తుంది ఆచితూచి, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు రాష్ట్రానికి కాబట్టి ఆచితూచి అడుగులేస్తూ ఉంది ఇప్పుడైతే కాంగ్రెస్ సర్కార్ అని చెప్పుకోవచ్చు.